తాళ్లరేవు మండలం కోరంగి గ్రామంలో రుక్మిణి సమేత వేణుగోపాలస్వామి ఆలయ సమీపంలో అంగరంగ వైభవంగా కృష్ణాష్టమి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ సభ్యులు పొన్నమండ రామలక్ష్మి మాట్లాడుతూ కృష్ణాష్టమి వేడుకలు గ్రామ ప్రజల సహకారంతో ఎంతో వైభవంగా జరుపుకోవడం జరుగుతుందన్నారు. ఈ వేడుకలలో దేవాదాయ ధర్మాదాయ శాఖ వేణుగోపాల్, బాబీ, స్థానిక నాయకులు వాడ్రేవు వీరబాబు, స్థానిక కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమో నారాయణాయ. శ్రీ కోరంగి శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో కృష్ణాష్టమి కృష్ణాష్టమి సందర్భంగా శ్రీ స్వామివారి పుట్టినరోజు వేడుకలు జరుపుతున్నాము. కావున యాభై మంది భక్తులు వచ్చి శ్రీ స్వామివారి దర్శనానికి ఇక్కడ కార్యక్రమాలు అన్ని చూడవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. దయచేసి స్వామివారి నీరాజన మంత్రపుష్పాలు తీసుకుని తీర్థ ప్రసాదం తీసుకుని అందరూ కూడా విజయవంతంగా ఈ కార్యక్రమం నెరవేర్చవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు రాత్రి ఇప్పుడే ఈ రోజు రాత్రి ఈ సమయంలో ఉట్టి కార్యక్రమం కూడా జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ స్వామి కార్యక్రమం చూసుకుని తరించి ప్రార్థన. కోరంగి గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానంలో ఈ రోజు నుండి కొత్తగా శ్రీ వేణుగోపాల కృష్ణాష్టమి వేడుకలు జరుపుతున్నాము. కావున ఈ రోజు రాత్రి శ్రీ కోలాటం నృత్యము తర్వాత ఆ ఉట్టి కార్యక్రమం జరుగును. స్వామి స్వామివారి గ్రామోత్సవం కూడా జరిగినది. ఈ రోజు భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదం స్వీకరించబడుతున్నాము.
రోజు మన కోరంగి పంచాయతీలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో ఘనంగా కృష్ణాష్టమి పూజలు జరుపుతున్నాం. అందుకంటే మన ఈవో గారు చాలా మంచి కార్యక్రమం తలపెట్టారు. ఎప్పుడు ఏ సంవత్సరం లేదు, ఈ సంవత్సరం మన కృష్ణాష్టమికి ఉట్టి కొట్టడం, మన కోలాటం కోలాటం ఆడించడం, జరిపించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
జరిపించారు.
మనకి ఉండి కొలది కూడా మన వేణుగోపాల స్వామి గుడికి ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. మన గ్రామస్తులు మన గ్రామస్తుల సహకారంతో, మన ఈవో గారు అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీ అందరికీ కూడా చాలా సంతోషం. ఎందుకంటే మాకు ఇప్పుడు ఈ కార్యక్రమం జరుపుకోలేదు. మా ఈవో గారు తలపెట్టి ఈ కార్యక్రమం చేయాలని అని ముందుకు వచ్చారు కాబట్టి వారికి ఆ హృదయపూర్వక నమస్కారం.